ఉన్నావు కాసేపు ప్రశాంతంగా పండుకున్నాక చేసుకుంటే అయిపోయాయి కదా, అంత తిరిగేంత వరకు ఎందుకున్నావు నువ్వు? నేను అదే పొద్దున ఫోన్ చేసా కదా, బాగా మాట్లాడా. ఇంతలోకి ఏమైందని నాకు టెన్షన్ అయింది. ఇంకా సరోజక్కని ద్రాక్షాయని ఇద్దరికి ఫోన్ చేసి పంపించిన, ఫస్ట్ పోయి చూసి రప్పండి అమ్మ, నాకేం చెప్తలేడు ఆయన. ఆ, ఆ. చెప్పలా, నేను అసలు చెప్పలేదు, నాకు తెలిసింది కానీ నేను చెప్పలే. ఎందుకంటే విషయం క్లారిటీ చేసుకున్నాం, హాస్పిటల్ చేయలేక ఏ విషయం తెలుసుకొని చేద్దామని సైలెంట్గా ఉన్నాను నేను. ఇంకా మళ్ళీ ఎందుకు చెప్తే ఏడ్చుకుంటుంటారు. ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నావా ఇంకా? సరే సరే, నేను ఒకసారి బయలుదేరుతున్నా, రాత్రికి పొద్దున కల్లా ఆడ ఉంటా. ఆ, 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 హలో. ఏం చెప్పాడు డాక్టర్? ఏమైనా వచ్చాడా? ఏమన్నాడు? ఆ? ఏది? అదెలా తెలియంది. నేను ఫోన్ చేసిన ఫస్ట్ పొద్దున స్వామికి, ఇంటి అడ్మిట్ చేస్తే వద్దు స్వామి కర్నూలు బాగు, కొద్దిగా హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది స్రవంతి, ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి చూయించా. ఇట్లా బీపీ ఎక్కువైతుందంటే నేను కోచింగ్లో ఉన్నప్పుడు పిలిపించుకొని వద్దు అట్లే ఉంటుంది, ఎవరు ఉండం మేము, కింద పడితే ఎట్లా అంటే వచ్చింది. మళ్ళీ కాడ ఏమనబాక చూపిస్తే, చూపిస్తే డాక్టర్ ఏమన్నాడంటే కొద్దిగా హార్ట్ వీక్ ఉందమ్మా అన్నాడు. అంటే సార్ మరి ఎట్లా ఇది, వేరే చూపియాలన్నా వేరే డాక్టర్ కూడా అడిగా. వయసు పెద్దగా అయింది కదమ్మా వస్తుంటది, సరే ఈ మందులు వాడండి. అప్పుడు ఆమె బీపీకి దానికి రెండింటికి ఇచ్చాడు. దీనికి తగ్గితే ఓకే, లేకుంటే మళ్ళీసారి చెకప్కి వస్తావు కదా, నేను వేరే డాక్టర్ రాసిస్తా హార్ట్ డాక్టర్కి అన్నాడు ఆయన. సరేలేని అయిపోయినాయి మందులు వాడిచ్చినాం, పోదాం పాతే రాలు. నాకు 10 సార్లు చెప్తే కూడా రాలు, నాకేం లేదు నేను బాగున్నా, మొన్న 4500 వచ్చిన పోతే డబ్బులల్లా అయిపోతాయి హాస్పిటల్కి, నేను రానంటే రానని కూర్చోయింది.
అది అప్పుడు ఆ మూమెంట్లో పోయింటే బాగుంటుండే. సర్లే ఏదైనా అని ఒకసారి చెకప్ చేపిస్తే డౌట్ క్లియర్ అవుతుంది. నేను చెప్పిందే కానీ ఆ పిల్లకి నేను ఆ స్వామి నాకు నేను చెప్పినాక స్వామి అడిగాడు డాక్టర్ని, బీపీ ఉందంటే ఆటోమేటిక్గా చెక్ చేయాలా, ఒక్కసారి హై
ఇదంతా సింగరకొండ కింద లెక్కనా?
అద్దంకి.
అద్దంకి లెక్క అయితే దగ్గరే అద్దంకను సింగరకొండకి.
బీపీ ఉందంటే బ్రెయిన్లో ఏమన్నా బ్లడ్ కూడా క్లాట్ అవుతుంది,
5 నిమిషాల ప్రయాణం.
చెక్ చేయించాలా, రెండు చెక్ చేయించాలా. అదే రేపు నేను వచ్చినాక పిల్లలు ఎట్లా హాలిడే కదా తీసుకొని కర్నూలుకు పోయి చూపించుకొని
ఆంజనేయ స్వామి గుడి విగ్రహం ఉంది, అక్కడి నుంచి అద్దింకేమో.
ఉమ్.
వస్తా. నాకు ఏ విషయం అదే డాక్టర్ని కూడా కనుక్కుంటా. ఇప్పుడు పోయి నేను మా వాళ్ళు తెలిసిన వాళ్ళు మా బంధువులు ఉన్నారు, ఫోన్ చేసి హార్ట్ డాక్టర్ ఎవరు స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారనమాట, వాళ్ళకైతే తెలుసుద్ది. కనుక్కుంటా, కనుక్కొని నేను చూస్తా. సరే సరే. కాలేదు, నేను టిఫినే 11:30. నేను క్యాజువల్గా ఫోన్ చేశాను, పొద్దున్న చేసినప్పుడు బాగా మాట్లాడింది, బాగుంది. మళ్ళీ రెండోసారి చేసా, మా స్వామికి చేయలే కదా చేద్దామని చెప్పేసి 9 గంటలప్పుడు ఏమో చేశా. అప్పుడు స్వామి ఇంకా నా టెన్షన్లో నేనున్న కళ్ళు తిరిగి పడిపోయింది, ఇంక అంతే ఫోన్ పెట్టేశాడు. అది ఎవరు కళ్ళు తిరిగి పడింది నాకు అర్థం కాల. పక్కన వాళ్ళకి ఫోన్ చేసి ముందు ఇంటికి పోయి నాకు ఏ విషయం చెప్పండి అమ్మా అంటే వాళ్ళు వచ్చాక నాకు విషయం తెలిసింది.
ఇందాక రూట్ ఇప్పుడు రూట్ వేరు కదా, నువ్వు తీసుకొచ్చింది.
అది నాకు కూడా ఏం చెప్పలేదు ఆయన, బాధపడుకుంటా.
వేరు.
నేను ఏదో 11:30. ఇప్పుడు ఆయన ఉన్నాడు కాబట్టి సరిపోయింది, ఆయన కూడా లేకుంటే పరిస్థితి ఏంది? ఆ, ఉమ్, అవునా? ఉమ్. సరే సరేలే, నేను బయలుదేరి వచ్చి ఫస్ట్ డాక్టర్ కనుక్కొని ఒకసారి చెకప్ చేయించుకొస్తే నాకు కూడా ఎదారు ఉండదు.
అందరి ఆదరాభిమానాలతో పరిధిలో తనదైన ముద్ర వేసుకుని అద్దంకి పట్టణానికే తలమానికంగా నిలుస్తున్న శ్రీ షిరిడి సాయి హ్యాండ్లూమ్స్ వారి సరికొత్త షాపింగ్ మాల్ ఇప్పుడు అద్దంకి పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా.
ఇంటి దగ్గరనే ఉన్నా ఇప్పుడు, రిజర్వేషన్ చేయించుకొని వచ్చా టికెట్ బావా. రాత్రి 8 గంటలకు ఉంది బస్సు, ఇక్కడ నుంచి 5:30 కల్లా కదలాలి నేను. ఈడ వర్షం వర్షం ఉంది తల్లే, ఫుల్ వాన ఈడ. 5:30 కల్లా బయలుదేరితే ఇంకా ఆడ బస్సు ఎక్కిస్తే నేను ఇంకా ఒంగోలు పోయి నేను ఎక్కగలుగుతా కర్నూలు బండి, ఏం భయం లేదు, ఆదోని బండి. సరే సరేలే. ఉంటా శ్రవంతి.
ఇంకా మా వద్ద ముద్దులొలికే చిన్నారులకు అత్యాధునిక ఆట బొమ్మలు, కంప్యూటర్ గేమింగ్ ఐటమ్స్, విజ్ఞానాన్ని పెంచే ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్, బుక్స్, లేటెస్ట్ అన్నిటికీ ఒక్కటి చిరునామా.
Shri Shirdi Sai shopping mall, RTC bus stand ఎదురుగా, అద్దంకి.
తిక్కల అద్దంకి ఎంత పెద్దదైందో చూడు.
అద్దంకి మహానగరం అయిద్దని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు.
నూనె గానుగులు పట్టుకునేవాళ్ళు, ఎద్దునో బాగా దున్నపోతునో గట్టి గానుగులు దోలుకునే అద్దంకి ఎంత పెద్దదైందో, ఏ రకంగా కట్టించారు, తీర్చిదిద్దారబ్బా.
ఇటు ఇటు కాదు, అటు ఉంది టౌను.
ఇది
తాలూకు అయింది.
అటు అటు పోతే టౌన్ చాలా ఉంది.
ఊరు చివర ఇంకా పెద్దమ్మా, ఊరు చివర టౌన్ అటు ఉంది.
అసలు అన్ని బజార్లు భలే ఉంటాయి.
మున్సిపాలిటీ చేశారు అద్దంకి ఇప్పుడు.
మన కుడిచే వైపు తిరిగితే అన్ని బజార్లే, అన్ని కొట్లే, అన్ని కొట్లు ఉంటాయి.
చూడు ఎట్టుందో. నేను చిన్నపిల్లప్పుడు శనగ తీసుకొని నూనె పట్టుకొచ్చుకోవడానికి వచ్చేదాన్ని.
అన్ని అక్కడక్కడే దొరుకుతాయి.
నడిచి బస్సులు కూడా లేవు.
నడిచి వచ్చేవాళ్ళ
అప్పుడు నడిచే నూజిలపల్లి పోయినా, చంద్రూరు పోయినా, ఇంకొల్లు పోయినా నడిచే అందరూ అంతే.
మంగళూరు నుంచి కూడా.
ఏంది సౌండ్?
అంబులెన్స్
పోనీ అంబులెన్స్ ఏమో పోనీ.
ఎవరికో బాగలేదు తీసుకెళ్తున్నారు.
అంబులెన్స్ దారి అంబులెన్స్కి దారి పోతే 2 లక్షలు ఫైన్ వేశారు మొన్న ఒకరికి, తెలుసా?
ఎందుకోసం నువ్వు జాగ్రత్తగా చేస్తున్నావు అయ్యా, చూసా నేను.
కాదు పెద్దమ్మా, అంబులెన్స్కి దారి ఇవ్వకపోతే 2 లక్షలు ఫైన్ వేశారు కేరళ.
అందుకనే ఆపారు.
ఎవరికో
వాడు కావాలని అడ్డంగా బానిచ్చాడు కారు వాడు. దారికుండా ఆపాడు ట్రాఫిక్ చాలా సేపు. వాడు వెనకాలే రావాలని పోలీసులు నెంబర్ ద్వారా పట్టుకుని 2 లక్షలు ఫైన్ వేశారు.
శుభ్రమైన పని. రెండోసారి మంచి పని, రెండోసారి చేయకుండా.
మంచి పని చేశారు కేరళలో. అది మోహార్ వాటర్ చట్టం ప్రకారం అంబులెన్స్ రాగానే పక్కకి వెళ్ళాలి మనం, ఆడటానికి లేదు.
అవును, పక్కెళ్ళాలి, ఆగటానికి లేదు. ఏదన్నా యాక్సిడెంట్ అయినా వాళ్ళ కేసు కూడా లేదు వాళ్ళకి.
లేదు, అంబులెన్స్ అంటే మన దారి ఇవ్వాల్సిందే మోటార్ వాహన చట్టాల ప్రకారం.
అవును అవును.
కేరళలో ఒకటి ఇవ్వలేదని 2 లక్షలు ఫైన్ వేశారు వాడికి. పట్టుకుని మరి ఇంటికి పోయి మరి కట్టించారు డబ్బులు వాడితోటి.
రాంగ్ కుదిర్చాడు బిడ్డకి. రెండో వాళ్ళకి బుద్ధి వస్తుంది.
అది కూడా ఏంది, ఆ కెమెరా ఆ అంబులెన్స్లో ఎట్లాంటి ఉంది కెమెరా పెట్టుకున్నాడు వాడు కూడా. పెట్టుకుని వాడు దారి ఇవ్వట్లేదు కదా, మొత్తం రికార్డ్ అయింది. ఆ ప్రూఫ్ పట్టుకుని వేసారు వాడికి.
అది అది అట్లా ఉండాలి. జనంలో కూడా అతి తెలివితేటలు పెరుగుతున్నాయి.
పెరిగింది.
ప్రతి ఒక్కడికి ఏ పని చేసే వాళ్ళకి కూడా వాళ్ళకి అతి తెలివితేటలు పుడుతున్నాయి. చక్కగా ఉంది డాబా. రోడ్డు కూడా బాగా విశాలంగా ఉంది. అద్దె కాడి నుంచి ఎన్ని ట్రిప్పులు ఉంది పొంగులూరుకి? ఎన్ని ట్రిప్పులు వస్తుంది బస్సు?
ట్రిప్లు ఏంది, అరగంట గంటకు బస్సు ఉంటుంది పెద్దమ్మా.
ఆహా, అరగంట అరగంట ఉంది.
ఇప్పుడు ఇంకా తగ్గినాయి, అందరూ బళ్ళు కార్లు ఎక్కువైపోలా.
తగ్గినాయి. అవును.
ఇంతకుముందు అరగంటకు బస్సు వచ్చేది.
చెంచమ్మ ఇదైనప్పుడు మేము ఇక్కడ దిగే వచ్చింది, అద్దంకిలో దిగే వచ్చింది. నాన్న హార్ట్ పేషెంట్ అప్పుడు ఒంగోలు చేర్పిస్తే నరసాపేటలోకి అద్దంకిలో దిగా, ఒంగోలు దిగా. అప్పుడు చూసి 2 సార్లు చూసా, ఇప్పటికి ఇది మూడోసారి. అరే నీకు అన్ని రోడ్లు తెలిసినట్టు అనుభవం కదా ఈ 2 ఏళ్లలో 3 ఏళ్లలో ఇంకా పెద్ద కారు కొనకాడ నుంచి ఏ రూట్ అయితే ఈజీగా ఉంటుంది, ఏ రూట్ అయితే స్పీడ్గా పోవచ్చు, ఏ రూట్ ఎక్కడ పోతే తొందరగా పోతావు అనేది బాగా కనిపెట్టావు. ఇది స్పీడ్గా పోవడానికి, ఇందాకనేమో తొందరగా రావడానికి.
ఇందాక లేట్ అయిద్దామో వెళ్దాం అనుకున్నాను, అప్పటికి టైం అయిపోయింది కదా.
తొందరగా వచ్చారండి.
అది షార్ట్ కట్ అటు నుంచి వెళ్ళిపోతాం.
ముప్పారు లాభ కొట్టుకాడ
ముప్పారం పోవాలట ఇప్పుడు.
ముప్పారు అదిగో తెచ్చారు ప్యాకెట్లు. అవి ఇస్తే డబ్బు ఎందుకు అనవసరంగా మన ఇంటి ఇచ్చి ఒకసారి పోతే సరిపోద్ది. ఎంతసేపు నారాజ్ కుమార్ మాట్లాడుతూ నువ్వు మాట్లాడలేవు.
ఇప్పుడు మనం చెప్పామనుకో వాళ్ళు జాగ్రత్త పడతారు. రేపు పసిపిల్లలు ఎంతమంది ఇబ్బంది పడతారు, రోగిష్టోళ్ళు అయ్యి హాస్పిటల్ పాలవుతారు.
పిల్లలు పసిపిల్లలు. అవును
మనకు ఒక పుణ్యం దక్కుద్ది. వాళ్ళ ప్యాకెట్లు వాళ్ళకిచ్చి ఇలా ఉన్నాయ్యా, చంటి పిల్లల పరిస్థితి ఏంది ఇట్లా అమ్ముకుంటే అని చెప్పేసి అడిగితే ఆ డబ్బులు తీసుకునేది మేలకొని పోయేది.
అంతే.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమన్నా చేసుకొని. మొన్నట్నే డేటు పోయి పట్టుకొచ్చాడు ఆయింట్మెంటు అద్దెంకులో పిల్లాడికి రాసేది ఒంటికి.
చూసుకోవాలి నాన్న, ఏది ఇదే డేట్ ఎంతవరకు ఉందని
ఇంకా అటు అమ్మకూడదు పెద్ద, మరి వాళ్ళు తప్పది, మనం అనుకోం కదా అసలు.
చూసుకోవాలి మనం.
ఏమనకూడదు, వాళ్ళు డేట్ చూసుకుని అమ్ముకోవాలా.
వాళ్ళు డేట్ వాళ్ళు కావచ్చు, డబ్బుల కోసం ఏం తింటున్నారు, గడ్డి తింటున్నారు ఇప్పుడు షాప్ వాళ్ళు కూడా.
డేట్ చూసుకుని అమ్ముకోవాలా. వాళ్ళు డబ్బులు వాళ్ళు చూసుకుంటేట ఎదరోళ్ళ సంగతి చూడొద్దు పరిస్థితులు. నేను పసిపిల్లలు అనూస చూడబట్టి సరిపోయా.
రవకో.
మా బోటి వాళ్ళు నేనైతే అసలు కనపడకుండా కనపడవాయి.
నువ్వైతే ఎప్పుడూ వేసింటివి.
ఆ అమ్మాయి అన్ని చెక్ చేసి జాగ్రత్తగా అన్ని మెయింటైన్ చేస్తుంది. నాకు చేత కాదు అట్లా.